మా ఇంట్లో టేస్టీ పల్లి లడ్డు స్పెషల్ మా అత్తమ్మ చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకుందామో మీకు కూడా వీడియోలో చూపిస్తాను, చూడండి. సో పల్లి laddu is not just tasty but also gives instant energy, strong bones, good immunity power. First మనం పల్లీలని వన్ కేజీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మనం మంచిగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు ఎంత బాగా వేగితే లడ్డు అనేది అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా, క్విక్ అండ్ ఈజీగా ఈ పల్లి లడ్డుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, పల్లీలు అనేది రోస్ట్ అవుతున్నాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం రోస్ట్ కావాలి. ఈ కలర్ వచ్చే వరకు పల్లీలని వేయించుకోవాలి. అప్పుడే లోపల పచ్చిగా అనేది లేకుండా క్రిస్పీగా పల్లీలు వేగుతాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం పల్లీలను చల్లారబెట్టుకోవాలి. తర్వాత పొట్టు తీసి ఈ విధంగా వన్ కేజీ పల్లీలకి హాఫ్ కేజీ బెల్లంని తీసుకోవాలి. కొన్ని పల్లీలని కొంచెం బెల్లంని వేసుకుంటూ గ్రైండర్లో మంచిగా మెత్తగా కాకుండా ఒక టూ త్రీ టైమ్స్ మనం బ్లెండ్ చేసుకుంటూ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నంత బౌల్లో వేసుకొని అంత బెల్లం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం వీడియోలో చూపించిన విధంగా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మనం చుట్టుకుంటూ అన్ని చుట్టిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, పల్లి పల్లి లడ్డు రెడీ అయింది. మరిన్ని వీడియోస్ కోసం శాండీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Like and share and subscribe.